Hi everyone, welcome to Super Mom Ideas. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీ సాంబార్ని తయారు చేసుకుందాం. ఈ సాంబార్ని మీరు రైస్తోనే కాకుండా ఇడ్లీ, దోశ, వడ ఇలా దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే వారానికి రెండు రోజులు కంపల్సరిగా సాంబార్ చేయాల్సిందే. ఇంట్లో వాళ్ళందరూ సాంబార్ని అన్నంలో కలుపుకోవడం కాదండి, పల్చగా పోసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి నేను ఈ సాంబార్ని ఎలా చేస్తూ ఉంటానో మీకు చూపిస్తాను పదండి. ముందు మనం ప్రెషర్ కుక్కర్లోని ఒక కప్పు కందిపప్పును తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు నీళ్లు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోని వంద గ్రాముల చింతపండు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కున్న తర్వాత గ్లాసు వరకు నీళ్లు వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకుందాం. నేను ఇక్కడ నాలుగు రకాల వెజిటేబుల్స్ తీసుకున్నానండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని మీరు సాంబార్లో వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని ములంకాడ ముక్కలు, ముల్లంగి ముక్కలు, ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కల్ని తీసుకున్నానండి. అన్నిటినీ మీడియం సైజ్ పీసెస్ కట్ చేసి తీసుకున్నాను. కొందరు వంకాయ కూడా వేస్తారండి సాంబార్లోని. నాకు వంకాయ సాంబార్లో పెద్దగా నచ్చదు, అందుకే నేను వేయలేదు. రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసి తీసుకోండి. నాలుగైదు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. చూడండి, వెజిటేబుల్స్ కట్ చేసుకునే లోపు ఐదు విజిల్స్కి పప్పు మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి పప్పుని ఈ విధంగా బాగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్లోని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, నాలుగైదు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని నేను కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నాను. రెండు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని వీటిని కొన్ని సెకండ్లు ఫ్రై చేసుకోవాలి. కొందరు తాలింపుని లాస్ట్లో వేస్తారండి, కానీ నేను ఫస్ట్లో ఈ విధంగా వేయించుకుంటాను. ఇలా వీటిని కొన్ని సెకండ్లు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ను కూడా వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ వెజిటేబుల్స్ని మనం ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకుంటే వెజిటేబుల్స్లోని పచ్చివాసన పోయి సాంబార్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోండి. టీ స్పూను కారం వేసుకోండి. కారం మీరు తినే స్పైస్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. మీరు స్పైస్ ఎక్కువ తిన్నట్టయితే కారాన్ని పెంచి వేసుకోండి. నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేశాను కాబట్టి కారం కొంచెం తగ్గించి వేశాను.
ఇప్పుడు అన్నిటినీ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లోని ఐదు నిమిషాలు కాయగూరలని మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే కాయగూరలు మనకి సాఫ్ట్గా అవుతాయి. సాల్ట్ వేసుకున్నాం కాబట్టి నీరు దిగుతుందండి కాయగూరలకి. టమాటాలు, ఆనపకాయ వేసుకున్నాం కదా, అందువల్ల.
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ పౌడర్ వేస్తున్నాను. ఇది మార్కెట్లో దొరికే రెడీమేడ్ సాంబార్ పౌడరు, ఏ కంపెనీదైనా మీరు వేసుకోవచ్చు. సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోని ఐదు నిమిషాలు మళ్ళీ కుక్ చేద్దాము. ఇలా ముక్కల్ని మనం ముందుగా కుక్ చేసుకున్నాం అనుకోండి, సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి, ముక్కలు మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి వేసుకోండి. అలాగే ఉడకపెట్టుకున్న పప్పును కూడా వేసుకోండి. పప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు నుంచి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను వేసిన వాటర్కి మీడియం కన్సిస్టెన్సీ ఉంటుందండి, మరీ చిక్కగా ఉండదు, పల్చగా ఉండదు. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. చూడండి, fifteen to twenty minutes sambar బాగా మరిగిపోయింది. ఇప్పుడు చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
అంతేనండి, టేస్టీ సాంబార్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. దీన్ని మీరు రైస్తోనే కాదండి, ఇడ్లీ, వడ, దోశ దేంతో సర్వ్ చేసినా కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. Thank you.